Homemade ghee, ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి. స్వచ్ఛమైన నెయ్యి, సన్నగా పూసలాంటి నెయ్యి. మీకోసం ఈ రెసిపీ అంతా ఫుల్ వీడియో చూడండి. నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, కమెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దు. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సన్న పూసలాంటి నెయ్యి. హలో గైస్, నేను ఒకటి చూపిస్తాను మీకు. విజయవాడ నుండి వచ్చింది. చూపినా రావట్లేదు. ఏమనుకుంటున్నారు? విజయవాడ నుంచి వచ్చింది బటర్, వెన్నపూస అంటాం కదా. నెయ్యి చేయాలి ఇప్పుడు, నెయ్యి కాయాలి. వన్ డే అంటే ఒక 6 అవర్స్ బయటే ఉంది. మళ్ళీ వచ్చిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో దీన్ని ఇప్పుడు నేను నెయ్యి కాసి చూపిస్తాను. ఒకసారి మనము కడుగుదాం, ఎందుకంటే 6 అవర్స్ బయటే ఉంది కదా, ఫ్రిడ్జ్లో లేదు. కడిగిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తా, ఓకేనా? అదే ఒకసారి కడిగి స్టవ్ మీద పెడదామని, ఎందుకంటే అక్కడ ఫ్రిడ్జ్లో పెట్టున్నది ఇక్కడికి వచ్చేసరికి 6 అవర్స్ బయట ఉంది కదా, ఏమో మన అనుమానం అంతే. బాగానే ఉంది, స్మెల్ ఏం రావటం లేదు, మన అనుమానం అనమాట. ఒకసారి వాటర్ పోసేసి కడిగేసి పెట్టేస్తే బాగుంటుంది కదా, మనకు కూడా సాటిస్ఫాక్షన్. చూపించు. ఇప్పుడు ఇది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ బౌల్లోకి పెడితే ఇదేంటంటే ఇప్పుడు బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం పొంగు వస్తుంది, కొంచెం స్పేషియస్గా ఉండాలన్నమాట బౌలు. దీన్ని అయితే సరిపోతుంది, కానీ ఇట్లా బాయిల్ అయ్యేటప్పుడు పొంగు వస్తే బయట పడిపోతుందేమోనని నా డౌట్. మీరేమంటారు? సో అందుకే వేరే బౌల్ పెడదాం అనుకుంటున్నా. దీనిలో పెట్టాలా లేకపోతే దీనిలో వేద్దామని ఆలోచిస్తున్నా. ఇదైతే కొంచెం పెద్దగా ఉంది, స్పేషియస్గా ఉంది, ఇది సరిపోతుంది. ఏంటంటే పొంగినా ఒకవేళ ఇక్కడ వరకు రావచ్చు. ఇదైతే కొంచెం మరీ టైట్గా ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకు వచ్చిందిలే, పెద్ద దానిలో పెట్టేస్తే అయిపోతుంది కదా. సో పెద్ద దానిలో పెట్టేస్తాను. ఇంట్లోది అంటే మామూలుగా భలే ఉందండి ఇది. ఇలా తినేస్తే కదా. బయట షాపుల్లో, సూపర్ మార్కెట్లో బటర్ అని అమ్ముతారు, మరి వాళ్ళు ఎలా తయారు చేస్తారో దాన్ని తెలియదు. కానీ ఇదైతే ఇంట్లోది, మనము ఇంట్లో మిల్క్ తీసుకుంటాం కదా, పాలు పోపించుకుంటాం కదా, అది ప్లస్ పెరుగైన తర్వాత మజ్జిగ చేస్తాం కదా, దానికి వచ్చింది. అమ్మ ఇదే ఫుల్గా అయింది కదా, అమ్మ ఇదే ఫుల్గా ఉంది. మరి పొంగొస్తే చూద్దాం ఏమవుతుందో. నాకు కూడా ఇది కూడా డౌట్గానే అనిపిస్తుంది నాకు. ఇదైతే అస్సలు పట్టేదే కాదు ఇదైతే.
ఏమో ఇది ఫుల్ హాఫ్ కన్నా ఎక్కువ అయిపోయింది. చూద్దాం ఏమవుతుందో. చెప్పు. మొత్తం ఇది చూడు, ఆల్మోస్ట్ ఫుల్ వచ్చింది. చూద్దాం, నాకైతే డౌట్ అనిపిస్తుంది పొంగుతుంది. అంతకుముందు కూడా చాలాసార్లు నేను కాసాను నెయ్యి, పొంగిద్ది అనమాట. సరే చూద్దాం ఎలా ఉంటుందో. సిమ్లోనే పెట్టాలి కదా, సిమ్లోనే పెట్టేదాన్ని. మీరేమన్నా సజెషన్ ఇస్తారా? సిమ్లో పెట్టాలా, మీడియం ఫ్లేమ్ పెట్టాలా? మీడియము హై పెడితే నేను అనుకోవటం ఏంటంటే మాడుతుంది గిన్నె అని. సిమ్లో పెట్టి మధ్య మధ్య స్లోగా బాయిల్ అవుతుంది. పక్కన మీకు కొంచెం డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తుంది కదా, గిన్నెలు కడుగుతున్నారులే. స్లోగా మెల్ట్ అవుతుంది కదా. ఎంత తెల్లగుందో, మల్లెపూలాగా తెల్లగుంది కదా. అందరూ అంటారు కదా మల్లెపూలాంటి మనసు కలిగి ఉండాలని. చూద్దాం ఎంతవరకు పొంగు వస్తుందో. అయిపోయిందండి, ఫైనల్కి వచ్చేసింది. Light golden colour, light brown colour వచ్చే వరకు, అంటే ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు మనం ఉంచాలి. ఇలా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కదా. జస్ట్ 1 సెకండ్ స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ మెంతులు ఉన్నాయి కదండి, ఈ మెంతులు మనం కొన్ని ఒక చిక్క అనమాట. ఇలా దీనిలో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇలా మెంతులు వేస్తే భలే సూపర్ స్మెల్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తినేటప్పుడు కూడా స్మెల్ బాగా వస్తుంది, సూపర్ టేస్ట్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో, ఈరోజు నెయ్యి అనమాట. చూసారా ఎలా ఉందో, ట్రాన్స్పరెంట్ ఇలా రావాలి, light golden colour transparent. Home made ghee కదా, హోమ్ మేడ్ నెయ్యి.
నెయ్యి కాగేసరికి అస్సలు ఆగటం లేదు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొత్త పచ్చడి, మ్యాంగో పచ్చడి వేసుకొని తినాలనిపించి మీకు చూపిస్తున్నా. సో వేడి వేడి అన్నం, ఫ్రెష్గా కాసిన నెయ్యి, కొత్త మామిడికాయ పచ్చడి వేసుకొని ఇలా కలుపుతుంటే ఏమి స్మెల్లలే, సూపర్.
ఒకవేళ మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దీన్ని బట్టి మీరేమన్నా కామెంట్ ఇవ్వాలనుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి. Okay, bye.